హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీలోనే వాలంటీర్లకు సంబంధించి ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై ప్రభుత్వం సంచలన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలోనే వాలంటీర్లకు బిగ్ షాక్ తగిలింది. గ్రామ వార్డు వాలంటీర్లపై మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అసెంబ్లీ వేదికగా క్లారిటీ ఇచ్చేశారు. ఇక నిన్న సోమవారం వాలంటీర్ల తొలగింపుపై మండలిలో తీవ్ర చర్చ జరిగింది. ఈ క్రమంలో మంత్రి డోలా మాట్లాడుతూ ప్రస్తుతం వాలంటీర్లు ఎవరూ పనిచేయట్లేదని స్పష్టం చేశారు. వారిని రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకే కొనసాగిస్తూ గత వైసీపీ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా ఇచ్చిందని గుర్తు చేశారు. ఆగస్టు తర్వాత వాలంటీర్ల పదవి పొడిగింపునకు జగన్ ప్రభుత్వం జీవో ఇవ్వలేదని మంత్రి తేల్చి చెప్పేశారు. ఇక ఈ తరుణంలో తమ ప్రభుత్వం వచ్చాక వాలంటీర్లు విధుల్లో ఉండి ఉంటే రెగ్యులరైజ్ చేసే వాళ్ళమని వివరించారు. ఈ క్రమంలో ప్రజెంట్ వాలంటీర్లు ఎవరూ లేరని, రెన్యువల్ చేయలేదని మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి మండలిలో కుండబద్దలు కొట్టేశారు. ఇదిలా ఉంటే భారీ ధర్నాకు వాలంటీర్లు సిద్ధమయ్యారు. ఇక సిఐటియు ఆధ్వర్యంలో వాలంటీర్లు పెద్ద ఎత్తున విజయవాడకు చేరుకున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించి ఉద్యోగ భద్రత కల్పించాలని ఏపీ వాలంటీర్లు డిమాండ్ చేశారు.